ఇక్కడ ఉంది అసలు కథ. మేడిగడ్డ బ్యారేజీ కీలక ఫైళ్లు దొరుకుతలేవంట, ఇరిగేషన్ అధికారులే మాయం చేశారనే ఆరోపణలు. భూపాలపల్లి జిల్లాలో రెండో రోజు విజిలెన్స్ ఎంక్వైరీ. దొరుకుతలేవు కాదు, వాళ్ళకి కావాల్సినటువంటి సబ్జెక్ట్ దొరుకుతలేదు, అల్లా ఫైల్ దొరుకుతలేవని రాసిండు వీడు. కానీ సమస్య ఏంటంటే వీళ్ళకి కావాల్సింది అంటే గత ప్రభుత్వం మీద ఏదో నూకేయాలి కదా, ఏదో ఆరోపణ చేయాలి కదా, దానికి కావాల్సిన కంటెంట్ ఆ ఫైల్లో లేదు. అంటే అన్నీ మంచిగానే ఉన్నాయన్నమాట, దేశ సందలో అయ్యే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన లేకపోయేసరికి పేపర్ ఉంది కదా మన చేతిలో పాంప్లెట్ లెక్క, కాబట్టి కీలక ఫైల్ దొరకలేవు, ఇరిగేషన్ శాఖ అధికారులే మాయం చేసిరు అంటే రాస్తాడు వార్త. నోటికి అన్నం తిన్నట్టు రాయి వార్తలు వెలుగు. ఆ వార్తలు రాసేటప్పుడు నోటికి అన్నం తింటున్నాం మనము, మనం తినేది అన్నము, నాలుగు చేతులతో నాలుగేళ్లతో తింటున్నాము అని చెప్పేసి ఆ సోయి పెట్టి రాయి. ఇట్లా మళ్ళా ఇరిగేషన్ అధికారులే మాయం చేసే ఆరోపణలు, ఎవరు ఆరోపణ చేసిన వాళ్ళు ఎవరు? నువ్వే చేస్తున్నావు, ఎవరు చేయరు. నేను కూడా చెప్తా, ఈ ఈ ఈ వెలుగు అనేటువంటి పేపర్లో రకరకాల స్కాములు జరిగాయని నేను కూడా ఆరోపణ చేస్తా, సరిపోతుందా? ఆరోపణ నేను కూడా రాస్తా, రాయాలనుకుంటే సరిపోతుందా? ఏం పేపరు నాయన అసలు ఇది. ఇక అదొకటి పోతే ఐఎన్పిఆర్లో భారీ అక్రమాలు, 10 ఏళ్లలో ప్రకటనల పేరిట నిధుల దుర్వినియోగం తేల్చేందుకు సిద్ధమైన కొత్త ప్రభుత్వం, డిపార్ట్మెంట్లో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన కొందరు ఆఫీసర్లు, బీఆర్ఎస్ అనుకూల మీడియాకు ప్రజాధనం దారదత్తం, సమయం సందర్భం లేకుండా ఇబ్బడి ముబ్బడిగా యాడ్స్, పేరుకే సర్కారు ప్రకటనలు, కానీ అదంతా అంతా గులాబీ ప్రచారమే. ఇన్స్టాలో రీల్స్ చేసిన వాళ్లకు కూడా పెద్ద ఎత్తున చెల్లింపులు. గత ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు 350 కోట్లు ఖర్చు. అన్ని వివరాలు తెప్పించుకున్న CM Revanth reddy 100% దీంట్లో నేను కూడా దీన్ని స్వాగతిస్తా. ఎందుకంటే దుబారా ఖర్చు ఎవడెవడు పెట్టిండు, ఏది ఎట్లా వాడిరో ఇవన్నీ తేల్చండి. ఇందులో దొంగలు ఎవరునో తేల్చాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అట్లనే మీరు కూడా వచ్చినాక దుబారా ఖర్చు కింద ప్రభుత్వం రాకముందుకే యాడ్లు ఒకసారి మీరు ఒక పాంప్లెట్ రిలీజ్ చేసేందుకు పేపరు ఏదో అదే ప్రజాపాలన దిక్కుమాల పేపర్, ఆ పేపర్ రిలీజ్ చేసేందుకు ఒక యాడ్ ఒకసారి. సో ఇట్లా మీరు కూడా చేసిరు, దీని మీద కూడా లెక్కలు విచారణ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అట్లనే గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ పేపర్లకు యాడ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం దుబారాగా ఎక్కడెక్కడ చేసిరు అనేది 100% తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే మీరు వచ్చాక ఈ నెల రోజుల్లో ఎంత ఖర్చు పెట్టినా కూడా తేలాలి, బాగుంటుంది. మీరు కూడా ఎందుకంటే మీరు సత్యహరిశ్చంద్రులు కాబట్టి మీరు కూడా తేలితే మంచిగా ఉంటుంది. వేటగాళ్ళ ఉచ్చులో పులులు, చెట్లు తక్కువ ఉన్న దిక్కు వెళ్ళకండి, క్రూరమైన మనుషులు ఉంటారు, చంపేస్తారు. అరే గట్ల అంటారు ఆ పులులు. ఈ రాష్ట్రాన్ని అనేది ఒక టైగర్, అమ్రాబాద్ టైగర్. సో కాబట్టి టైగర్ వెళ్తుంటే మీకు పులులకు మీ జాతికి చాలా అవమానం ఇది, అసలు మామూలు అవమానం కాదు.
మరికొన్నేళ్లలో ప్రపంచంలో టాప్ 3 ఎకానమీగా భారత్ అంట. వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్లో ప్రధాని మోడీ. ఇంకో 25 ఏళ్లలో అభివృద్ధి చెందిన దేశంగా ఇండియా. అంటే ఈ 10 ఏళ్లలో మనం ఏం చేసేది లేదు. కాంగ్రెస్ వాళ్ళు కూడా అభివృద్ధి, మన భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశమే అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు 60 ఏళ్ళు చెప్పారు. నువ్వు కూడా ఈ 10 ఏళ్ళు చెందుతూనే ఉంది ఇంకా అభివృద్ధి. ఏం లేదు, ఉట్టి డంబాచారమేనా. కుర్చీ వేసుకొని కూర్చుంటే మరి ఇది కూడా ఇంకా 25 ఏళ్ళ దాకా ఎందుకు కుర్చీ వేసుకొని కూర్చుంటే ఓ 10 ఏళ్ళలో పెంచలేకపోయినావా? నెలాఖరు వరకు Rythu Bandhu. సంక్రాంతి పోయి నెలాఖరు అయింది మళ్ళీ. సంక్రాంతి అంటారు కానీ సంక్రాంతికి ఇప్పుడు ఉంటుంది నాయన, 13, 14, 15 సంక్రాంతి ఉంటుంది. ఇప్పుడు నెలాఖరికి సంక్రాంతికి 15 రోజులు ఉంది మధ్యలో గ్యాప్. ఊరిని కథ పాడిగాను. ఇది ఇస్తారా అయ్యారా మొత్తానికి Rythu Bandhu? ఇక దీని మీదే పెడదాం ప్రజావాణి సాయంత్రం. Rythu Bandhu ఇస్తారా అయ్యారా మొత్తం? ఏనని చెప్పుర్రి, ఒక దరిద్రం పోతుంది. ఊకే ఊకే దేవుని చూసి అటు చూసుడు ఎందుకు? నిన్నడేమో సంక్రాంతికి Rythu Bandhu అని చెప్పారు, ఇప్పుడేమో నెలాఖరికి Rythu Bandhu అంటున్నారు. రైతు బంధుకు సంక్రాంతికి నెలాఖరుకు 15 రోజులు ఉంది మధ్యలో గ్యాప్. ఇక ఉగాది అని చెప్పారు, అది ఊకే ఎంత పోతుంది. ఉగాదికి Rythu Bandhu అని చెప్పుర్రి. ఏంది ఇప్పటికే 30 లక్షల మందికి డబ్బులు పడ్డాయంట. చూపిస్తావా ఎవరెవరికి పడ్డాయో? ఒకటి ఓపెన్ చేసి చూపి, ఒక స్టేట్మెంట్ ఇయ్యి, ఎంతమంది అన్నీ చదువుతాం, 30 లక్షల పేరు చదువుతాం మేము. లేట్ అయినా కష్టమైనా పర్లేదు. తుమ్మల అంటున్నాడు మంత్రి, బీఆర్ఎస్ తప్పులు బయటపడతాయనే ఫైళ్ళు మాయం చేస్తున్నారు, మాయం చేసే కుట్ర. ఊకా ఏది పడితే అది మాట్లాడకు. నీకు కాంట్రాక్టులు కావాలని చెప్పరాదు. Rythu Bandhu మింగినావు మంచిగా, కాంట్రాక్టులు కావాలని చెప్పు. ఇవన్నీ ఎందుకే?